హలో ఎవ్రీవన్, ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇవాళ మన విజయవాడలో కొత్తగా సీఎం గారు అయితే లాంచ్ చేశారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ అంబేద్కర్ స్టాచ్యూని చూడడానికి అయితే వచ్చామన్నమాట.
మేడం హాయ్ చెప్పండి, మీరు కూడా యూట్యూబ్లో కనిపిస్తారు సాయంత్రం.
అండ్ మా సారు, మేడం వాళ్ళ సార్ వచ్చేసి బయటికి వెళ్ళారు. సో వాళ్ళు వచ్చేంత వరకు మేము ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇక్కడ ఈ స్టాచ్యూ చూద్దామని చెప్పి వచ్చాము. బట్ ఇక్కడైతే ఫ్రీ అసలు కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చాలా బాగుంది, ఎంత విశాలంగా ఉందో. అండ్ మనకి పార్కింగ్ ప్రైజెస్ వచ్చి కూడా ఉంటాయి. అండ్ టూ వీలర్కి త్రీ వీలర్స్కి 10 రూపీస్, టూ వీలర్స్కి త్రీ వీలర్స్కి 20 రూపీస్ అట్లా ఉన్నాయన్నమాట. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి 5 రూపీస్ మాత్రమే. అండ్ ఇక్కడ ఓన్లీ ఈ గ్రీనరీ ఇదంతా సెల్ఫీ సెక్షన్ అనమాట. చాలా బాగుంది. అండ్ మేమైతే నైట్ వచ్చాము కాబట్టి మాకు ఇలా ఉంది. అండ్ మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుందేమో, సెల్ఫీస్కి మనకి బాగా యూస్ఫుల్ అవుతుంది ఇది. సో ఇక మొత్తానికి టికెట్ తీసుకొని మేమైతే బయలుదేరిపోయాం లోపలికి. రండి లోపలికి వెళ్దాం. లోపల చెప్పుకోదగ్గట్టుగా ఏం లేదులే కానీ బాగుందని చెప్పొచ్చు. అంటే అంబేద్కర్ గారి గురించి ఇది ఆయన చేసిన, I mean ఆయన బయోపిక్ అనమాట. సో చూసేయండి మీరు కూడా. ఇది జస్ట్ వచ్చి కూర్చొని మాట్లాడుకోవడానికి సెల్ఫీస్కి అయితే చాలా బాగుంటుంది. మిగతావి మీరే చూడండి ఒకసారి ఇక్కడ ఎట్లా ఉంది ఏంటనేది.
సో మేము వెళ్ళినప్పుడు ఈ స్విమ్మింగ్ పూల్ ఇంకా ఇవి ఉన్నాయి. సో అవి కూడా ఆఫ్ చేసే ఉన్నాయి. బట్ మాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. బట్ ఇక వెళ్ళాం కాబట్టి ఇదిగోండి అక్కడ ఉన్న ఈ ఆయన బైక్ పిక్ అంతా చూసి వచ్చాము. ఈ లోపలికైతే ఎలో చేయట్లేదు. మేబీ మార్నింగ్ అంటే వాటికి టైమింగ్స్ ఏమన్నా ఉంటాయేమో, మార్నింగ్ టైంలో మాత్రమే లోపలికి ఎలో చేస్తారేమో. బట్ మేమైతే ఇదిగోండి జస్ట్ వెళ్ళి అవి చూసేసి వచ్చామన్నమాట. అంటే చెప్పుకోదగ్గట్టుగా ఏం లేదు. ఇదిగోండి చూసారుగా, ఈ నెమళ్ళ సెక్షన్ అయితే బాగా పెట్టారు. అక్కడ సెల్ఫీలు బాగా దిగుతున్నారు. బట్ మాకు ఏమో సెల్ఫీస్ దిగాలనిపించలేదు. ఇదిగోండి ఇది స్టార్ట్ చేసింది అయితే మన సీఎం గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనమాట. సో ఇక్కడ ఆయన అలా వేశారు. సో లోపల ఏముందని చెప్పేసి మేడం చూస్తుంటే బట్ వాళ్ళు లోపలికి వెళ్ళలేదని చెప్పేశారు. సో ఇంకా అంబేద్కర్ గారి గురించి ఇక్కడ ఉన్నాయన్నమాట. అక్కడ మంత్రులు, I mean వాళ్ళందరి నేమ్స్ అక్కడ ఉన్నాయి. సో ఇదే ఫ్రెండ్స్, ఇంక ఇట్లా చూసేసి ఒక 2-3 ఫొటోస్ దిగేసి వెళ్ళిపోయామన్నమాట. బయట అయితే చెప్పాను కదా, బయట కూర్చొని మాట్లాడుకోవడానికి వాకింగ్కి బాగా వాకింగ్కి యూస్ఫుల్ అయిద్దని చెప్పొచ్చు ఇది. సో అది మరి విషయం. నాకైతే పెద్దగా చెప్పుకోదగ్గ అంటే బయట బాగా చెప్పారు ఫస్ట్లో, అంతగా ఏం లేదు ఇక్కడ చూడడానికి. సో అనిపించింది జస్ట్ యావరేజ్గా అనిపించింది అనమాట. సో చూసేయండి మీరు కూడా.